Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక ఆ ఆటో అమ్మాయి ఆల్రెడీ దేవాని ప్రేమించింది కాబట్టి పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటే మిథున, ఏయ్ నువ్వు వాక్కుండా నోరు మూసుకుని డ్రైవ్ చేయి, అనవసరంగా నాకు కోపం తెప్పించద్దు అని చెప్పి మిథున అయితే ఇక తనకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కిందకి దిగుతుంది. ఇంకా ఇంతలో ఇక్కడ చూస్తే ఆదిత్య అయితే మిత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మిత్రకి ఏమీ అర్థం కాదు. ఏంటి సార్ ఇంతమంది వచ్చారు, అసలు ఏమైంది అని అంటూ ఉంటే ఇక ఆదిత్య, చూడు నీకోసం మిథున వేట మొదలు పెట్టింది, నువ్వు కనుక మిథునకి దొరికితే తర్వాత నీతో పాటు నేను కూడా దొరికిపోతాను, అందుకే నేను దొరకకూడదు అంటే ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటుంటే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు సార్, అంటే ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అంటుంటే ఇక దేవా సారీ ఆదిత్య అయితే, చచ్చిపో, చచ్చిపోతేనే నేను ఎవ్వరికి దొరకను, నన్ను నేను కాపాడుకోవాలంటే నువ్వు చచ్చిపోవాలి అని చెప్పి ఇక మిత్రతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా మిత్ర, సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, చచ్చిపోవడం ఏంటి, అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అవును అవును మిత్ర, నేను చెప్పింది నిజమే, నన్ను నేను కాపాడుకోవాలి అంటే నువ్వు చచ్చిపోవాలి, నేను మిథునకి దొరకకూడదన్నా తెలియకూడదన్నా నువ్వు ఉండకూడదు, మిథున చాలా తెలివైంది, తనకి నువ్వు దొరికినా తను మొత్తం కూపిలాగుతుంది, తర్వాత ఇదంతా చేసింది నేనే అని తెలిస్తే మిథున నా మోహం కూడా చూడటానికి అసహించుకుంటుంది, అది నేను భరించలేను, నేను మిథునని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, మిథునని నా సొంతం చేసుకోవాలని ఆశపడుతున్నాను, ఇట్లాంటప్పుడు ఇదంతా నేనే చేశానని మిథునకి తెలిస్తే తను నన్ను అసహించుకోవడమే కాదు, నన్ను నన్ను బయటికి రాకుండా జైల్లోనే ఉండేలా చేస్తుంది అని చెప్పి ఇక ఆదిత్య అయితే, రేయ్ ఏంట్రా ఇంకా అలాగే చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు, నేను చెప్పిన పనిని పూర్తి చేయండి అని చెప్పి ఇంకా ఆదిత్య అయితే అక్కడి నుంచి కారెక్కి వెళ్ళిపోబోతుంటే ఒక్కసారిగా మిత్ర, సార్ కాస్త నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్, డబ్బుల కోసమే ఇదంతా చేశాను కానీ ఇలా ప్రాణాలు పోతాయంటే ఒప్పుకునేదాన్ని కాదు సార్ అని చెప్పి ఇక మిత్ర అయితే ఆదిత్యని బ్రతిమలాడుతూ ఉంటే ఆదిత్య మాత్రం అసలు అదేం పట్టించుకోకుండా కారెక్కి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా మిత్ర అలా రౌడీలందరూ తనని చుట్టుముట్టేసరికి భయంతో అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. ఇక మిత్ర అయితే చాలా భయంతో నన్నేం చెయ్యొద్దు నన్నేం చెయ్యొద్దు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే మిథున సడన్గా మిత్ర అలా పరిగెత్తుకుంటూ వెళ్ళడం చూసి ఏయ్ ఆపు అని చెప్పి ఆటోలో నుంచి కిందకి దిగుతుంది. ఇక ఆ సిచ్యువేషన్ చూసిన మిథునకి మ్యాటర్ మొత్తం అర్థమవుతుంది. మిత్రని ఎవరో చంపాలని చూస్తున్నారని అర్థం చేసుకుని ఒక పెద్ద కర్ర తీసుకుని అక్కడికైతే వెళ్తుంది. ఇక మిత్రని కరెక్ట్గా వాడు చంపే టైంలో మిథున పెద్ద కర్ర తీసుకుని వచ్చి వాళ్ళని చితకబాతుంది. ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా మిథున కొట్టే దెబ్బలకి తట్టుకోలేక అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మిథున మాత్రం వాళ్ళని వెంటపడి వెంటపడి బాగా చితకబాతుంది. అదంతా చూసినా నేనే మాస్ అనుకుంటే ఈవిడ ఊర మాసలా ఉంది అని చెప్పి ఇక ఆటో నడిపే అమ్మాయి మిథునని చూసి అనుకుంటుంది. ఇక మిత్ర అయితే మిథున దగ్గరకు వచ్చి thank you thank you madam, నన్ను కాపాడినందుకు thank you అని చెప్పి ఇక తనైతే మిథునని హత్తుకుంటుంది. ఒక్కసారిగా మిథున తనని దూరంగా నెట్టి, చూడు వాళ్ళు నిన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు, అసలు ఏమైంది అని అంటుంటే, మేడం నన్ను క్షమించండి మేడం, నేను చాలా పెద్ద తప్పు చేశాను మేడం, నన్ను క్షమించండి. నేను మీ భర్తని తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేశాను, కానీ ఈరోజు నా ప్రాణాలు కాపాడారు అని చెప్పి ఇక మిత్ర మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా మిథునకి ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును మేడం, నేను చెప్పింది నిజం. మా నాన్నగారు చావు బ్రతుకుల్లో ఉన్నారు. ఆయనకి డబ్బు కావాలి. ఆ డబ్బు సంపాదించాలంటే నేను చేసే ఉద్యోగం సరిపోదు. అందుకే తప్పని తెలిసినా ఇట్లాంటి పనులు చేసి డబ్బు తీసుకెళ్ళి మా నాన్నగారికి ట్రీట్మెంట్ జరిపిస్తున్నాను. కానీ డబ్బుల కోసమే ఇదంతా చేస్తున్నా కానీ నా ప్రాణాలు పోతాయని అస్సలు ఊహించలేకపోయాను. ఆయన తప్పించుకోవడం కోసం నన్ను చంపాలని చూశారు అని అంటుంటే ఇక మిథున, చూడు ఇదంతా చేసింది ఎవరు, నీకు డబ్బిచ్చి ఆయన్ని అరెస్ట్ చే అరెస్ట్ అయ్యేలా చేయడానికి కారణం ఎవరు అని అంటుంటే, మేడం అది అది ఇదంతా చేసింది ఎవరో కాదు మేడం, ఆదిత్య ఆదిత్య గారే అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఆదిత్యనా అని అడుగుతుంటే, అవును మేడం, మీకు నమ్మడానికి కష్టంగా ఉన్నా నేను చెప్పింది నిజం. ఆదిత్య గారే దేవాని మీ జీవితంలో నుంచి తప్పించి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు. అందుకే అందుకే దేవాని అరెస్ట్ ఇలాంటి కేసులో అరెస్ట్ అయ్యేలా చేశారు. రేప్ కేసు అయితే లైఫ్లో దేవా బయటికి రాకుండా ఉంటాడని ఆదిత్య గారు నాకు డబ్బిచ్చి ఇదంతా చేయించారు. నేను డబ్బు కాసుపడి చేశాను, కానీ ఇలా నా ప్రాణాలు తీస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక మిత్ర అయితే మిథునకి అంతా నిజం చెప్తుంది. ఒక్కసారిగా మిథున మిత్ర మాటలు విని కోపంతో రగిలిపోతుంది. ఇక ఆదిత్య తనతో మాట్లాడిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుంటుంది. తను మాట్లాడే ప్రతి మాటలో కూడా ఇలా ఏదో ఒక తప్పుడు అర్థం ఉందని అప్పటికి గాని మిథున అర్థం చేసుకోదు. ఇక ఈ విషయం గురించి మాట్లాడడానికి ఇంకా మిథున అయితే తనని తీసుకుని డైరెక్ట్గా హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా హరివర్ధన్ మిత్రని తీసుకుని మిథున రావడం చూసి షాక్ అయిపోతాడు. ఏంటి ఆ రౌడీ ఎదవా ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయడానికి ఈ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చావా అని అంటుంటే, నానా దేవా ఏ తప్పు చేయలేదని నాకే కాదు మీకు కూడా తెలుసు. కానీ నా మనసులో దేవా మీద అసహ్యం కలగడానికే మీరలా మాట్లాడుతున్నారని నాకు తెలుసు నాన్న. కానీ దేవా మీద ఇట్లాంటి తప్పుడు కేసు రావడానికి కారణం ఈ అమ్మాయి కాదు, ఈ అమ్మాయి వెనకుండి నడిపిన మరొక వ్యక్తి ఉన్నారు అని చెప్పి ఇక మిథున చెప్పిన మాటలకి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటి ఈ అమ్మాయికి డబ్బిచ్చి మరి దేవా మీద తప్పుడు కేసు పెట్టించారా, ఎవరు అని అడుగుతుంటే ఇక మిథున అయితే ఎవరో కాదు నాన్న, ఆదిత్య ఆదిత్య ఇదంతా చేయించాడు. నాకు జరుగుతుందంతా చూస్తుంటే ఆదిత్య మీరు కలిసి ఇదంతా చేయించారని నాకు అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్ మిథున మీద కోపంతో రగిలిపోతాడు. మిథున, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వు నన్ను తప్పుపడుతున్నావా అని అంటుంటే, ఏమో నాన్న, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా నాకు అర్థం కావట్లేదు. దేవా నుంచి నన్ను తీసుకువెళ్ళడం కోసం మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, అందులో ఇది కూడా ఒకటి అయ్యుండొచ్చు కదా. మీరే ఆదిత్యతో చెప్పి ఇదంతా చేయిస్తున్నారని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి ఇక మిథున అంటున్న మాటలకి చాలు చాలింకా, ఒక కన్న తండ్రిగా నీ దగ్గర ఓడిపోయానని నాకిప్పుడు బాగా అర్థమవుతుంది. చూడమ్మా మిథున, నిన్ను దేవా నుంచి తీసుకురావడం కోసం ఇట్లాంటి ప్రయత్నాలు ఎప్పుడో చేసుండేవాణ్ణి. కానీ నిన్ను నిన్నుగా తీసుకురావడం కోసమే ఇన్ని రోజులు నేను నువ్వు నాకిష్టం లేని ఇంట్లో ఉంటున్నా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. కానీ ఈరోజు నా మీద ఇంత పెద్ద నింద వేస్తున్నావా? అయినా ఆదిత్య ఇట్లాంటి పని చేయడమేంటి అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక మిథునకి హరివర్ధన్ మాటలతో హరివర్ధన్కి ఎట్లాంటి సంబంధం లేదని అర్థమవుతుంది. ఇక ఇంతలో ఆదిత్య అక్కడికి వస్తుంటే ఒక్కసారిగా ఆదిత్యని చూసిన హరివర్ధన్ కోపంతో రగిలిపోతాడు. ఇక ఆదిత్య చొక్కా పట్టుకుని లోపలికైతే తీసుకొస్తాడు. ఒక్కసారిగా ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. మావయ్య, నేనేం చేశాను?
నన్ను నన్నెందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆదిత్య తడబడుతూనే లోపలున్న మిథునని అలాగే మిథున పక్కన ఉన్న మిత్రని చూసి షాక్ అయిపోతాడు. మిత్ర అని చెప్పి ఇక అర్థమైంది, వీళ్ళ కోపానికి కారణం అర్థమైంది అని చెప్పి ఇక ఆదిత్య అనుకుంటూ, ఏయ్ నువ్వు నువ్వు దేవ మీద తప్పుడు కేసు పెట్టావు కదా, నువ్వేంటిక్కడ అని చెప్పి ఇక ఆదిత్య అయితే తన మీద కోపంతో రగిలిపోతాడు. తను మాత్రం ఆదిత్యని చూసి భయంతో మిథున వెనుక దాక్కుని ఉంటుంది. ఇక మిథున, చాలు చాలు ఆదిత్య, ఇప్పటి వరకు నువ్వు వాడిన నాటకాలు చాలు, నీ గురించి అన్ని నిజాలు బయటపడ్డాయి అని అంటుంటే, చూడు మిథున, నీకు ఏం నిజం తెలిసిందో నాకైతే తెలీదు, కానీ తనని చాలా రకాలుగా కేసు వాపస్ తీసుకోవడానికి బ్రతిమలాడాను, భయపెట్టాను, బెదిరించాను, కానీ తను నాకు లొంగలేదు. పైగా ఇదంతా చేసినందుకు డబ్బు ఇవ్వకపోతే నీ మీద కూడా తప్పుడు కేసు పెడతానని తను నన్ను బెదిరించింది. అప్పుడే అప్పుడే తన గురించి నాకు నిజ అన్ని నిజాలు అర్థమయ్యాయి. తను డబ్బు కోసం ఎట్లాంటి పనైనా చేస్తుందని అని చెప్పి ఇక ఆదిత్య మాట్లాడుతుంటే ఒక్కసారిగా మిథున ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. చాలు ఆదిత్య చాలు, ఇంతవరకు నువ్వు చెప్పిందంతా గుడ్డిగా నమ్మాను, నీకు జరిగిన ప్రతి విషయాన్ని కూడా ఫోన్ చేసి చెప్పాను, కానీ నువ్వు మాత్రం నేను నేను చెప్పినవన్నీ నీకు అనుకూలంగా మార్చుకున్నావు. అలాగే కేసుని మరింత బలపడేలా తయారు చేశావు. నాకు తెలియకుండానే దేవాని నేనే ఒక విధంగా ఈ కేసులో ఇరుక్కుపోయేలా చేసుకున్నాను. ఇంకా ఇంకా నీ మాటల్ని నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి ఇక మిథున అయితే ఆదిత్య చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా ఆదిత్య, మిథున ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? అదెవరితో నీతో ఏదో చెప్పిందని నన్ను నన్ను తప్పు పడుతున్నావా అని అంటుంటే, షటప్ షటప్ ఆదిత్య, ఎన్ని రోజులు నువ్వు నా మంచి కోసమే ఆలోచిస్తావనుకున్నాను, కానీ జరిగిందంతా చూస్తుంటే నన్ను కిడ్నాప్ చేసింది కూడా నువ్వే అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక త్రిపుర ఇదంతా విని చాలా కోపంగా, మిథున నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోలేదు సరే, కానీ తన మీద ఇలా తప్పుడు మాటలు చెప్పడం ఏ మాత్రం కూడా బాగాలేదు. మావయ్య ఇంత జరుగుతుంటే మీరు మౌనంగా ఉంటారేంటి, ఏం మాట్లాడరేంటి అని అంటుంటే, ఏం మాట్లాడాలమ్మా ఏం మాట్లాడాలి? ఇన్ని రోజులు మిథునని నా ఇంటికి తెచ్చుకోవడం కోసం ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా ఊరుకున్నాను. నిజం తెలిసినా బయట పెట్టకుండా నాలో నేనే సతమతమైపోయాను. కానీ ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే నిజంగానే నా కూతురు దగ్గర నేనే ఒక తప్పుడు మనిషిలాగా నిలబడవలసి ఉంటుంది. చూడు ఆదిత్య, ఆ రోజు మిథున కోసమే మిథునని కిడ్నాప్ చేశాను అన్నావు. దాన్ని అంతగా పట్టించుకోలేదు. మిథునని ప్రేమించావు కదా, తనని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డావు కదా, అందుకే మిథునని దక్కించుకోవడం కోసమే అలా చేశావని అంతగా పట్టించుకోలేదు. పైగా మిథున దేవ ఎక్కడ ఒక్కటైపోతారేమో అన్న భయంతో దేవాని చంపాలని చూసావు. కానీ దేవాలో నిజాయితీ ఉంది, అందుకే ఆ బుల్లెట్ దేవకి తగలేదు, నా కూతురికి తగిలింది. దేవా ప్రేమ నిజమైంది కాబట్టే నా కూతురు తిరిగి మళ్ళీ ప్రాణాలతో బ్రతికొచ్చింది. కానీ నా కూతురు నా ఇంటికి రావాలన్న స్వార్థంతో ఆ నిజాన్ని బయట పెట్టకుండా దేవా వల్ల నా కూతురికి ముప్పుందని, నా కూతుర్ని ఎన్నటికీ కన్నెత్తి కూడా చూడొద్దని దేవా నుంచి మాట తీసుకున్నాను. తను కూడా తన వల్ల మిథునకి అపాయం ఉందని భయపడి నాకు మాటిచ్చాడు, ఎప్ ఇంకా ఎప్పటికీ మిథున జీవితంలోకి రానని. కానీ నా కూతురు దేవాని ప్రేమిస్తున్న ప్రేమ నిజమైనది. అలాగే వాళ్ళిద్దరికీ వేసిన పార్వతీ పరమేశ్వరులు వేసిన ఆ ముడి ఎవ్వరూ విడతీయలేరని ఇప్పటికి నాకు అర్థమైంది. అమ్మా మిథున, నన్ను క్షమించమ్మా, నీ విషయంలో నేను కూడా చాలా తప్పులు చేశాను. కానీ ఆదిత్య దేవాని అరెస్ట్ చేయడానికి ఇట్లాంటి తప్పుడు కేసు పెడతాడని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథునని క్షమాపణ అడుగుతాడు. ఇక ఆదిత్య అయితే ఏం చేయాలో అర్థం కాక మీలో మీలో మీరే మాట్లాడుకొని నిర్ణయాలు తీసేసుకుంటారా? మధ్యలో ఉన్న నేను పిచ్చివాడిని అనుకుంటున్నారా? మిథునని పెళ్లి చేసుకోవడం కోసం ఎన్నో కలలు కన్నాను, ఎంతో ఆశపడ్డాను. కానీ ఒకే ఒకే ఒక్క చిన్న కారణంతో మిథునని గద్దలాగా తన్నికెళ్ళిపోయాడు. నా మిథునని, నాకు కాబోయే భార్యని నా నుంచి దూరం చేశాడు. అట్లాంటి వాణ్ణి చంపేయకుండా వదిలేశానంటే వాడు ఎన్ని రోజులు మిథున మీద నాకు ఎట్లాంటి ప్రేమ లేదు, తనని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పాడు. అందుకే అందుకే వాణ్ణి వదిలేశాను. కానీ వాళ్ళలో ఎప్పుడైతే మిథున మీద ప్రేమ మొదలైందో అప్పుడే అప్పుడే వాణ్ణి చంపేయాలి అనుకున్నాను. అందుకే అందుకే వాడి నుంచి మిథునని దూరం చేయడం కోసం ఇవన్నీ చేశాను. కానీ మిథున చాలా తెలివైంది మావయ్య, అందుకే అందుకే నన్ను కనిపెట్టేసింది. అలాగే రేపు ఆ దేవగడు ఏ తప్పు చెయ్యలేదని నిరూపించేసి బయటకు కూడా తీసుకొచ్చేస్తుంది. అదంతా చేతకని వాళ్ళగా చూస్తూ కూర్చుంటా అనుకుంటున్నారా? అస్సలు అస్సలు కూర్చోను అని చెప్పి ఇక ఆదిత్య అయితే అక్కడి నుంచి మిథునని బలవంతంగా తీసుకెళ్తుంటాడు. ఒక్కసారిగా హరివర్ధన్, ఆదిత్య ఏం చేస్తున్నావు, వదులు అని అంటుంటే ఇక త్రిపుర కూడా, ఆదిత్య ఏంటిదంతా, నువ్వు మిథునని ప్రేమిస్తున్నావు, పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డావు అనుకున్నాను, కానీ నువ్వు మిథున విషయంలో ఇంత క్రూరంగా ఉంటున్నావని అస్సలు అనుకోలేదు. ఆదిత్య నువ్వు చేసే తప్పు వదిలిపెట్టు అని చెప్పి ఇక త్రిపుర కూడా ఆదిత్యని అడ్డం పడుతుంటే వాళ్ళందర్నీ నెట్టేసి మిథునని బలవంతంగా తన కారులో ఎక్కించుకుని వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా హరివర్ధన్ జరిగిందంతా చూసి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక లలిత అయితే, ఏవండి మిథునండి, మిథునని ఆదిత్య తీసుకెళ్తున్నాడండి అని అంటుంటే, చూడు లలిత, మిథునని కాపాడాలి అన్నా, తనకి ఏ ప్రమాదం జరగకుండా బయటికి తీసుకురావాలన్నా దానికి ఒకే ఒక్కరు కావాలి, అది దేవా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే బెయిల్తో పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తాడు. ఒక్కసారిగా పోలీసులు హరివర్ధన్ని చూసి షాక్ అవుతారు. జడ్జి గారేంటి ఏకంగా ఇలా వచ్చారు? నాకు తెలుసు సార్, వీడికి శిక్ష పడ్డం కోసం వీడి మీద మరిన్ని కేసులు బనాయించమనే కదా అని అంటుంటే ఇక హరివర్ధన్ అయితే మిత్రుని తీసుకొచ్చి పోలీసుల ముందు నిజం బయట పెట్టిస్తాడు. అలాగే కేసుని తను వాపస్ తీసుకునేలా చేస్తాడు. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ జరిగిందంతా చూసి షాక్ అయిపోతాడు. లేదు, ఈ కేసు వాపస్ తీసుకోవడానికి వీల్లేదు, వాణ్ణి కోర్టులోకి సబ్మిట్ చేయాల్సిందే అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, చూడు మిస్టర్, నువ్వు దేవా మీద పాత పగలు పెట్టుకుని ఇదంతా చేస్తున్నావని అర్థమవుతుంది. చూడు, నాకు కోపం తెప్పించకు, మర్యాదగా కేసు వాపస్ తీసుకుని తనని బయటికి వదులు, లేకపోతే నిన్నిక్కడి నుంచి అసలు మనుషులు లేని ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేయిస్తాను అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే ఇన్స్పెక్టర్కి వార్నింగ్ ఇవ్వడంతో ఇక పక్కన ఉన్న కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్తో, సార్ ఆయన అన్నంత పని చేస్తారు, ఎందుకు సార్ జడ్జి గారికి కోపం తెప్పిస్తారు? కేసు పెట్టిన అమ్మాయి కేసు వెనక్కి తీసుకుంటున్నాను అంటుంది, ఇంకా ఎందుకు సార్ ఆలోచిస్తారు, ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ముందు దేవాని వదిలిపెట్టండి అని చెప్పి ఇక కానిస్టేబుల్ కూడా ఆ ఇన్స్పెక్టర్ని బెదిరించడంతో ఇక అతను చెయ్యని పరిస్థితుల్లో దేవాని బయటకైతే రిలీజ్ చేస్తారు. ఇక దేవా అయితే హరివర్ధన్ దగ్గరికెళ్ళి, ఏంటి సార్ మీరు నన్ను విడిపించడమేంటి అని అంటుంటే, దేవా ఇప్పుడు మనం మాట్లాడుకునే టైం కాదు, మిథునని కాపాడాలి అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు సార్, మిథునని కాపాడమేంటి, మిథునకేమైంది, తను బాగానే ఉంది కదా అని అడుగుతుంటే, దేవా మిథునని దక్కించుకోవడం కోసం ఇదంతా ఆదిత్య చేశాడు. ఆ విషయం తెలిసిందని మిథునని ఆదిత్య బలవంతంగా లాక్కుని వెళ్ళిపోయాడు.
ఆదిత్య మిథునని ఏం చేస్తాడా అని నాకు భయంగా ఉంది. నువ్వు తప్ప మిథునని ఎవరూ కాపాడలేరు. ఎలా అయినా సరే మిథునని కాపాడు దేవా, కాపాడు అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాతో చెప్పడంతో దేవా చాలా కంగారుగా బయటికి పరుగులు తీస్తాడు. ఇక హరివర్ధనైతే నాకు తెలుసు దేవా, నాకు తెలుసు, ఎలా అయినా సరే నువ్వు మిథునని తీసుకొస్తావని నాకు తెలుసు. నీ మీద నీకు నాకు నమ్మకం ఉంది. అనవసరంగా నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక హరివర్ధనైతే తనను తను బాధపడతాడు. ఇక ఇక్కడ చూస్తే దేవా అయితే మిథునని వెతుక్కుంటూ ఆదిత్య ముందుకైతే వెళ్తాడు. ఇక ఆదిత్య దేవాల మధ్యలో ఎవరు గెలవబోతున్నారు? అలాగే ఈ గొడవలో దేవకి ఏమైనా కాబోతుందా? ఇంకా దేవా మిథునని కాపాడగలుగుతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు